వరంగల్ ముస్లిం పర్సనల్ లా బోర్డు తరఫున ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్ లో కు సంబంధించిన అంశాలపై ఈ నెల మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది అందులో భాగంగా బారీష్ అరసున్ ఓవైసీ ముఖ్య అతిథిగా పాల్గొంటారు हमारे शहर वरंगल में इस्लाम ग्राउंड पर 18 मई ब इतवार शाम के छः बजे से साढ़े दस बजे तक शान जलसा होने तो जा रहा है इस जलसे में मौलाना खालिद सैफुल्ला रहमानी साहब की सदारत में यह जलसा होगा बैरिस्टर असदुद्दीन अवैसी साहब भी तश्ीर लाएंगे उसके अलावा तमाम हमारे मिलन के वक़ीव फ़िक्र के जिम्मेदार

మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము